ఒక్కొక్కరి మీద పదుల సంఖ్యలో కేసులు, అరెస్టులు. ముందు నుంచి రాజకీయ పరంగా అనుకున్నదే. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు జరిగిన ఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో ఘటనలు జరిగినాయి. మరి ఆనాడు ఇందులో భాగస్వాములుగా ఉన్న నేతల్ని కేసులు పెట్టాలా, అరెస్టులు చేయాలా? మానవతా దృక్పథంతో చాలా మంచి మనసుతో, గొప్ప మనసుతో క్షమించి వదిలేయాలా? ఇది క్షమించి వదిలేయడానికి, పెద్దగా పట్టించుకోకపోవడానికి సినిమా కాదు, రియల్. సో ప్రజాక్షేత్రంలో రాజకీయ పరంగా గతంలో ఏవైనా తప్పులు జరిగితే ఆ తప్పుల్ని అధికారంలో ఉన్నవాళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని తిరగతోడతారు. అది షరా మామూలే. 2019 వరకు, 2014 ముందు వరకు ఉన్న రాజకీయాలు వేరు, ఇప్పుడున్న రాజకీయాలు వేరు. పూర్తిగా మారిపోయింది. రాజకీయ ముఖ చిత్రమే పూర్తిగా మారిపోయిన నేపథ్యం. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకు రాజకీయాలు ఈ రకంగా తయారయ్యాయి అంటే పదవీ కాంక్ష. ఎట్టి పరిస్థితుల్లోనూ మనమే రాజుల కింద ఉండాలి, మనకే అధికారం రావాలి, మనం ఆడింది ఆట పాడింది పాటగా సాగాలి, లేకపోతే మేము ఒప్పుకోం. పార్టీల ధోరణి మారింది, మనుషుల ఆలోచన తీరు మారింది. వెరసి పగలు, ప్రతీకారాలు, కక్షలు దేనికి కూడా వెనకాడని పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు నువ్వా నేనా అన్నట్లుగా ప్రతి అంశంలోని కూడా రచ్చగా గొడవగా మారిన నేపథ్యం. ఇక 2014 తర్వాత ఇది మరింత ముదిరి పాకాన పడింది. అసలు ప్రతిపక్షంలో ఉన్నవారు లేదా వేరే పార్టీలో ఉన్నవారైతే ఇంకా బద్ద శత్రువులే, ఏదో చిన్నప్పటి నుంచి ఆస్తి గొడవలు ఉన్నట్టు, కుటుంబ కలహాలు ఉన్నట్టు ఆ స్థితికి వెళ్ళిపోయారు. అంటే ఇంకా ఆడు బతకూడదు, వాళ్ళు ప్రశాంతంగా ఉండకూడదు, ఆడు మనవాడు కాదు, మన కులం కాదో లేకపోతే మన పార్టీ కాదో, వాడిని మనం పూర్తిగా వ్యతిరేకించాలి. ఇది నేపథ్యం. మరి ఈ పరిస్థితుల్లో 14 నుంచి చూస్తే 14 నుంచి 19 వరకు కూడా, 19 నుంచి 24తో కంపేర్ చేస్తే అంత దారుణం కాదు. వాస్తవాలు వాస్తవాల కింద మాట్లాడుకోవాలి. అంత దారుణంగా అయితే లేదనే చెప్పాలి. సో అస్సలు లేదా అంటే కాదు, ఉంది. కొంతమంది మీద కేసులు పెట్టడమనో లేకపోతే దాడులు జరగమనో ఇలాంటివి జరుగుతుంటుంది. కానీ అందరూ భావించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఒకటి, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఎవరిని వెళ్ళి నువ్వు కొట్టు అని చెప్పరు. అంటే ప్రతీదీ కూడా ఆ ముఖ్యమంత్రి పీఠం మీద ఎవరైతే ఉన్నారో ఆ రాళ్ళన్నీ దాని మీదకే పడతాయి, అది ఎవరు పదవుల్లో ఉన్నా సరే.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదన్నా సంఘటన జరిగితే చంద్రబాబే చేయించాడంటారు. ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో ఎవరో ఒక గ్రామంలో వైఎస్ఆర్సీపీ టీడీపీ అనుకుందాం, వాళ్ళు ఏదో తగాదాలో ఏదో అంశంలో లోకల్ వారి కింద వాళ్ళు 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 కొట్టుకున్నారు. దానికి కారణం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంటే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంటే వైఎస్ఆర్సీపీ, దానికి అధ్యక్షుడిగా ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తి ఎవరైతే ఉంటారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన. అంటే వాళ్ళే డైరెక్ట్గా చేయించేశారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పిపోతున్నాయి. ఇలా మాట్లాడుకుంటే పరిస్థితి. సో ఈ నేపథ్యంలో 2019 నుంచి 24 వరకు చూద్దాం. ఎందుకంటే మరీ వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడో చరిత్రను మనం ఇప్పుడు తిరగతోడవలసిన అవసరం లేదు. జనరల్గా అందరూ ఒకే తాను మొక్కల్లాగా ఉండే పరిస్థితులు అవుతున్నది. ఆ తాను మొక్కలే కొద్దిగా పెద్ద మొక్క చిన్న మొక్క అంతే. సో 19 నుంచి 24 వరకు చాలా కీలకంగా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ప్రతి ఒక్కరిలో ఏంటి ఇంతలాగా బరి తెగిస్తున్నారు అనే అంశం పెద్ద ఎత్తున అందరిలోని కూడా దాన్ని చర్చించుకునే విధంగా మారిన అంశం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి. సో అక్కడి నుంచి వైసీపీ పతనం, జగన్మోహన్ రెడ్డి గారి పతనం మొదలైంది. ఇది ఈరోజు రాసిన స్క్రిప్ట్ కాదు. మొన్న 24లో జరిగిన ఎన్నికలు, ఓ 2 నెలల క్రితం వచ్చిన రిజల్ట్, ఈ స్క్రిప్ట్ ఇప్పుడుది కాదు. దీనికి మూలాలు లాంగ్ లాంగ్ వెళ్ళాల్సి ఉంటుంది, ఓ 2-3 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు జరిగిన ఘటన డైరెక్ట్గా టీడీపీ కార్యాలయం, ప్రధాన కార్యాలయం మీదే అటాకులు చేయడం. ఓకే, మాట మాట్లాడుకున్నంత మాత్రాన దాన్ని వేరే రకంగా కూడా చెప్పొచ్చు, కానీ ఈ రకంగా దాడులకి వెళ్ళడం అన్నది ఏంటిది, ఎప్పుడూ లేదు ఈ సంస్కృతి. ప్రధాన కార్యాలయాల మీద దాడులు చేసుకుంటూ పెద్ద ఎత్తున వెళ్ళిపోయి అక్కడక్కడ చెదురుమరుదు సంఘటనలు జరిగినవి ఉన్నాయి. కానీ సో ఇంత పెద్ద ఎత్తున ఈ రకంగా అటాక్ అన్నది జరగలేదు. సో దాని మీద ఒక సింపతి అయితే డెవలప్ అయింది తెలుగుదేశం పార్టీ మీద. ఇంకా తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ తోటి మొత్తం వచ్చింది ఇంకా పూర్తిగా. అలాగే పవన్ కళ్యాణ్ని విశాఖపట్నంలో నిర్బంధించడం, అది మొత్తం విడిసి వీళ్ళకయింది. ఆ దెబ్బ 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 ఇప్పటికీ కూడా ఆ గాయాలు జగన్మోహన్ రెడ్డి గారిని వెంటాడుతూనే ఉన్నాయి. 50 రోజులు పైబడి ఇంకా ఇంకో 4.5 సంవత్సరాల పైన ఆయనకి ఈ దెబ్బలు తగులుతానే ఉంటాయి. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. తెలిసిన వాతావరణం తెలిసిపోతున్నది కదా. ఇప్పుడు మనకి చిన్న మబ్బు వేసిందనుకోండి, చల్లగా వేసిందనుకోండి, మనకు అర్థమైపోద్ది, చిన్న చినుకులన్నా పడతాయిరా, మరీ కొద్దిగా ఎదురుగా ఎక్కువైందమ్మా పెద్ద వాన పడిలో ఉన్నదిరా అని. అంటే ఆ వెదర్ తెలిసిపోతుంటుంది, వాతావరణం ఏ రకంగా ఉంటుంది. ఇక్కడున్న రాజకీయ వాతావరణ వేడి కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది, ఖచ్చితంగా ఉంటుంది అని. సో ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ, చాలామంది ఉన్నారు వైఎస్ఆర్సీపీలో, ఒకరిద్దరు కాదు, చాలా పెద్ద చాంతాడంత లిస్ట్ ఉంది పవర్ఫుల్గా ఉన్నవాళ్ళు. జస్ట్ ముందు ఆ లిస్ట్ని చూసేద్దాం. కొడాలి నాని గారు, రోజా గారు, వల్లభనేని వంశీ గారు, పెద్దిరెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ గారు, అలాగే అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, జోగి రమేష్ గారు, అమర్నాథ్ గారు, ఇలాగ చాలామంది లిస్టు. ఏంటయ్యా ఏంటి లిస్టు, ఏం చేశారు వీళ్ళు అంటే, వీళ్ళు ఏం చేశారు అనేకంటే ఏం చేయలేదో అనుకుంటే బాగుంటుందేమో, చాలా సింపుల్గా, ఇంకంతా చరిత్రకి వెళ్ళరాదు. ఎందుకంటే ఆ రకమైన మాటలు బహిరంగంగా, విచ్చలవిడిగా, ఇష్టం వచ్చినట్లుగా, నోటికి వచ్చినట్లుగా, ఎంత మాట అంటే అంత మాట డైరెక్ట్గా మాట్లాడిన మాటలు చాలా దారుణంగా బాడీ షేమింగ్లు చేసి కుటుంబాలను బయటికి లాగి, ఆయన ఏదో జోగి రమేష్ గారు ఏదో మాట్లాడుతున్నట్టున్నారు, వాయిస్ మా వాళ్ళ దగ్గర ఉందో లేదో, ఆయన ఏదో పవర్ఫుల్గా మాట్లాడుతున్నారు, అది ఉంది ఏంటమ్మా వాయిస్ ఉందా? ఓకే, ఇవన్నీ కూడా ఏవీలు. సో మాట్లాడే తీరు చూస్తే అర్థమైపోద్ది ఇతను ఎవరినో టార్గెట్ చేశాడు, ఎవరి మీదో గట్టిగా మాట్లాడతాడు. ఇంకెవరి మీద మాట్లాడతారు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. వీళ్ళు డివైడ్ చేసుకున్నారండి. 19 నుంచి 24 వరకు కూడా ఇదిగో ఇది ఈ కేటగిరీ వీళ్ళని తిట్టాలి, ఈ కేటగిరీ వీళ్ళని తిట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, లోకేష్ గారిని తిట్టాలంటే కొడాలి నాని గారు, జోగి రమేష్ గారు, వీళ్ళు పెద్దిరెడ్డి గారు, వీళ్ళు వచ్చేస్తారు మొదటి వరుసలోకి. ఇంకా పవన్ కళ్యాణ్ని తిట్టాలి, బి క్యాడర్. ఇదంతా ఏ క్యాడర్. ఇప్పుడు బి క్యాడర్కి వద్దాం. బి క్యాడర్లో ఎవరున్నారు? వల్లభనేని వంశీ గారు పెద్దగా పవన్ కళ్యాణ్ని అంత ఏం ఉండదు, ఆయన టార్గెట్, ఆయన కూడా దీన్నే అటాక్ చేస్తారు. రోజా గారు 2 in 1, అటు మాట్లాడుతుంది ఇటు మాట్లాడుతుంది ఆవిడ. జోగి రమేష్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద చెదురుమదురుగా ఆయన మాట్లాడుతుంటాడు. ఇంకా గుడివాడ అమర్నాథ్ ఇంక చెప్పనవసరం లేదు. ముఖ్యంగా పేర్ని నాని గారు, పేర్ని నాని గారు ప్రధాన ఆకర్షణ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని ఆయనంత వ్యంగ్యంగా, వెటకారంగా, మావోడు, మా నాయుడు, ఈ నాయుడు, ఆయన నాయుడు అని ఆయన మాట్లాడతారు. ఇంకా అంబటి రాంబాబు గారు, ఆయన వెర్షన్ అంతా ఆయనది ఒక అదొక తత్వం. ఇంకా ద్వారంపూడి చంద్రశేఖర్, కోసం ఇంకా ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి పీక్స్ వరకు కాలిన మంట ద్వారంపూడి దగ్గర నుంచే మొదలైంది. కాకినాడ నడిబొడ్డులో పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మాట్లాడిన మాటలు, నీ ఎంపైర్ని కూలుస్తాను, నీ సంగతి ఏంటో తేలుస్తాను, ఇదే నడిబొడ్డు మీద నేను సవాల్ విసురుతున్నాను ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పి power star, power dialogue, punch డైలాగులు మొదలైంది అక్కడి నుంచే. నీ ఎంపైర్నంతా కూలగొడతాను, నీ రౌడీ మూకలనంతా కూడా బట్టలు ఇప్పించి రోడ్ల మీద పరుగులు పెట్టిస్తాను అని చెప్పి ఆయన శపథం చేశాడు. అప్పటికే ఆయన ఎమ్మెల్యే కూడా కాదు, ఎమ్మెల్యే అవుతాడో అవడో తెలియదు, జనసేన పరిస్థితి ఏంటో తెలియదు, పొత్తుని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారో చేయరో తెలియదు. కానీ కాన్ఫిడెన్స్, పవన్ కళ్యాణ్లో ఆ రోజు ఉన్నది ఏంటంటే కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఎట్టి పరిస్థితుల్లోనూ తన సక్సెస్ అవుతాడు అని చెప్పి తన పుస్తకాన్ని తననే రచించుకున్న నాయకుడు. తనే ఎవరు సపోర్ట్ చేశారు, ఎవరు చేశారు, ఓకే పొత్తులో భాగంగా ఆ ఓట్లు ఈ ఓట్లు ట్రాన్స్ఫర్ అయితే అవుతే తప్పించి పూర్తి స్థాయిలో ఆయన దగ్గర నిలబడ పెద్ద తలకాయలు అయితే లేవు. అయినా నిలబడ్డాడు. ఆయనకి అర్థమై ఉంటుంది, ఓకే ఎలా ఉంటే ప్రజలు మనల్ని నమ్ముతారు అని. అలాగే ఉన్నాడు, అలాగే సక్సెస్ అయ్యాడు. ఈరోజు వేలెత్తి చూపించే అర్హత ఎవరికీ లేని విధంగా అందలం ఎక్కి కూర్చున్నాడు. ఓకే సీఎం కాకపోవచ్చు కాక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు. అసలు ఎమ్మెల్యే కాదు, అసలు అసెంబ్లీ గోడే దాటలేమన్న వాళ్ళు ఈరోజు గేట్లను బద్దలు కొట్టుకుని మరీ వెళ్ళాడు. బద్దలు కొట్టుకుని వెళ్ళారు గేట్లని. ఎవ్వడు ఆపడానికి లేదు, ఆపే శక్తి లేదు ఎవరికి. అంత పవర్ఫుల్గా ఆయన రాజకీయ అడుగు పడింది. సో ఈ నేపథ్యంలో మరి రోజా గారికి, కొడాలి నాని గారికి, అంబటి రాంబాబు గారికి, పేర్ని నాని గారికి, జోగి రమేష్ గారికి, గుడివాడ అమర్నాథ్ గారికి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారితో, ఇంక ఇలాగే ఇంక నేను చెప్పాను కదా పెద్దిరెడ్డి గారికి ఆల్రెడీ మొదలైంది, ఏవో కేసులు అంటున్నారు, ఇవి అంటున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ది అయితే డే వన్నే మొదలు పెట్టేశారు. ఆయన నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి నిజంగానే ఆయన ఎంపైర్ అంతా కూడా కూల కొడుతున్నారా అన్నట్లుగా ఆ బియ్యాన్ని అవి పట్టుకుంటూ పెద్ద ఎత్తున అక్కడ రచ్చ అవుతున్నది. రచ్చ అవ్వడం ఏముంది, ఖచ్చితంగా వదలరు, ఇంక అందులో ఎటువంటి అనుమానాలు వద్దు, సెకండ్ థాట్ లేదు వీళ్ళకి. తప్పు చేస్తే ఎక్కడ తప్పు దొరికితే తీసుకెళ్ళి లోపల పెట్టడమే, ఇంకేమీ లేదు.
ఓకే, బెయిల్లు ఇవన్నీ కూడా కోర్టుల పరిధిలో ఉన్నాయి కాబట్టి అందులో ఉన్న టెక్నికల్ అంశాల మీద వాళ్ళు ఇస్తారో ఎవరో, ఎన్నాళ్ళు జైల్లో ఉంటారో తర్వాత అంశం. కానీ అరెస్ట్ అవ్వడం అయితే మాత్రం ఖాయం. ఎందుకు ఇంత గట్టిగా చెప్పాల్సి వస్తుంది అంటే జరుగుతున్న పరిణామాలు, కనిపిస్తున్న సత్యాలు. ఆ రోజు 19 నుంచి 24 వరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన వాళ్ళు ఎవరూ కూడా అరెస్ట్ కాలేని పరిస్థితి. ఏమన్నైతే మా నాయకుడిని అంటే బీపీలు వస్తాయి, మా నాయకుడిని అంటే ఊరుకుంటారా, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, అది ఎలా కుదురుతుంది, వాళ్ళు ఊరుకుంటారా, అందుకని అటాక్ చేశారు అని చెప్పి ఆ రోజు మాట్లాడే పరిస్థితి. మరి ఈరోజు వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళకి మనోభావాలు ఉండవా? వీళ్ళకి ఆలోచనలు ఉండవా? వీళ్ళకి పగలు ఉండవా? అరే ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు? 5 సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే ఇంకా 5 సంవత్సరాలు ఇంకా పగలు, ప్రతీకారాలు, లేకపోతే ఏం చేయాలి, మనం ఎలా పాలించుకోవాలి, ఇదే ఆలోచన తప్పించి వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర భవిష్యత్తుకి ఏం కావాలి, ప్రజల మన్ననలు పొందాలంటే ఏం కావాలి, మరొకసారి మనం గెలాలంటే ఏం కావాలి, మనం తప్పులు చేస్తున్నామా, రైట్లు చేస్తున్నామా? మీరు ఏమైనా భగవత్ స్వరూపులా అండి రాజకీయ నాయకులు తప్పులు చేయకుండా శుద్ధపూసల్లా ఉండడానికి, కబుర్లు చెప్పడానికి? ఎంతమంది ఉన్నారు గుండెల మీద చేసుకుని చెప్పండి. చాలా కబుర్లు చెప్తుంటారు, వాళ్ళని వీళ్ళని అనుకుంటారు, వీళ్ళని వాళ్ళని అనుకుంటారు. ఎవరు అంత తప్పులు చేయకుండా సచ్చీళ్ళుగా, సత్యహరిశ్చంద్రుడి వారసులుగా ఉన్న రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారు దేశంలో? ప్రశ్నించుకోవాలి కదా. ఎవరు ప్రశ్నించుకుంటారు? అవసరం లేదు. ఎందుకంటే అధికారం వాళ్ళకు ఒక కిక్కు, అధికారం తలకెక్కి కూర్చుంటుంది. సో కన్ను మిన్ను ఆనదు, కనిపించదు, ఎవ్వరూ కనిపించరు. మన కళ్ళ ముందు ఒక పొరలు కమ్మినప్పుడు ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది? ఈ రాజకీయ పొర అన్నది వాళ్ళకి పూర్తిగా కమ్ముంది. ఆ మబ్బులు విడవు, అంత ఈజీగా విడవు. ఎప్పుడు విడుతుంది? ఓడిపోయినప్పుడు విడుతుంది. తర్వాత ఎంత బాగా మనకు కనిపించినా అక్కడ ఏం ఉండదు చూడడానికి. అధికారం ఉన్నంత వరకు ఆ పొరలు కప్పి ఉంటాయి. ఒక్కసారి పొర తొలగింది అంటే అది ఎప్పుడు తొలుగుతుంది? అధికారం పోయాక తొలుగుతుంది. సో తొలగిన తర్వాత మనకి విజను బాగుంటుంది తప్పించి అక్కడ సీన్ ఉండదు చూడడానికి. ఇది వాస్తవం. అక్కడ చూడడానికి ఎటువంటి సీను ఉండదు. నువ్వు సీన్ చూసినా దాని రక్తి పండించలేవు, రక్తి కట్టించలేవు. ఏం రక్తి కట్టిస్తావు? అక్కడ సీన్ ఉంటే నువ్వు చేయడానికి నీలో పవర్ లేదు.
సో ఇదే తప్పు చాలామంది రాజకీయ నాయకులు చేస్తున్నారు. ఆ తప్పులో అడుగేస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం కూడా ఇదే చేసింది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ పడుతున్నది. ఒక పక్క పెద్దిరెడ్డి గారు మనం చూసాం హడావిడి. ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ అయ్యాడు ఆయన. అంటే ఒక్కొక్కరు అరెస్ట్ అవుతారు అనడానికి ఇది సిగ్నల్, మొదటి సిగ్నల్ పడింది. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో, గన్నవరంలో జరిగిన టీడీపీ ఆఫీసు, అక్కడది వేరు, మంగళగిరిది అదో పంచాయతీ ఉన్నది, అందులో ఇంకా చాలామంది ఉన్నారు, జోగి రమేష్ గారు వీళ్ళందరూ కూడా అందులోకి వచ్చేస్తారు. ఇది గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై జరిగిన దాడి కేసులో A71గా వంశీ ఉన్నాడు. ఆయన్ని అరెస్టు చేశారు. ఒక్క వంశీతోటే ఇది ఆగదు, వంశీతోటే ఫుల్ స్టాప్ పడదు. ఇందాక నేను చెప్పిన వాళ్ళు చాలామంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కడి దాకా ఎందుకండి, ఇప్పుడు వంశీ గారి పరిస్థితి ఏంటి? వంశీ గారు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒకటి వీళ్ళ ఆలోచన సరళేంటో మరి ఇంతలాగా ఎలా మారిపోతారో మనుషులు అర్థం కాని పరిస్థితి. తెలుగుదేశం పార్టీతో మంచి సంబంధం ఉన్న వ్యక్తి ఈయనేంటి, కొడాలి నాని కూడా, రోజా గారు కూడా తెలుగుదేశం బ్రాండ్లు అవి. సో వాళ్ళతో అంత మంచి సంబంధాలు ఉన్న వాళ్ళు ఒక్కసారిగా పార్టీ వదిలి బయటకు వస్తే తనా పరా చూసుకోరండి. ఇప్పుడు మనమన్నా సరే ఒక కుటుంబంలో ఏవో కలహాలు అవుతాయి, బయటికి వస్తాం. సరే మనోడు, మన తమ్ముడు, మన అన్నో, మన అమ్మో, మన నాన్నో, మన బావో, మన అక్కో, మన చెల్లో ఏదో ఉంటుంది కదా, ఏదో మూలలో అభిమానం ఉండదా? మరి అంత వికృతంగా పదవి కోసం ఇంత దారుణంగా మనుషులు బిహేవ్ చేయాలా? పోనీ అది మీకు శాశ్వతమా? ఏది కాదే. ఎవరికి శాశ్వతమైంది? ఎన్టీ రామారావు గారు దేవుడి కింద కొలిచేవాడు, ఆయన కంటిన్యూగా సీఎం కింద ఉండిపోయాడా? ఓడిపోలేదా? శాశ్వతమా అది ఏమన్నాని? ఇందిరాగాంధీ ఓడిపోలేదా? శాశ్వతమా? రాజశేఖర రెడ్డి గారు సరే ఆయన దురదృష్టం ఒక యాక్సిడెంట్లో చనిపోయారు, కానీ ఆయన ఫెయిల్యూర్ చూసి వచ్చినోడే కదా. జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, ఓడిపోయాడు. చంద్రబాబు నాయుడు ఓడిపోయారు, గెలిచారు. ఏముంది ఇందులో? ఒక్కొక్కరికి ఒక్కొక్క అవకాశం వస్తుంటుంది. ఇంక ఇదే మనకి జీవితాంతం అంతా ఉన్నట్టు, ఇదేదో మన ఆస్తి అన్నట్టు, మన హక్కు అన్నట్టు ఎలా బిహేవ్ చేస్తారు? ఎందుకు ఈ మాటలు? ఈరోజు ఏమైంది? ఆ రోజు నోటి దురద, ఈరోజు ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియదు, ఎవడు తీసుకెళ్ళి లోపల పడేస్తాడో తెలియదు, బెయిల్ వస్తుందో రాదో తెలియదు, ముందస్తు బెయిల్ దొరుకుతుందో లేదో తెలియదు. ఇంత అవసరమా? మీకు కుటుంబాలు ఉంటాయి, మీకు పిల్లలు ఉంటారు, వాళ్ళందరి మధ్యన పరువు పోయినట్టే కదా. మా నాన్న మంత్రి అని చాలా గొప్పగా చెప్పుకుండి హ్యాపీగా కాలర్ ఎగరేసుకుండి ఫుల్ జోష్గా ఎంజాయ్ చేసే పిల్లలు 5 సంవత్సరాల తర్వాత వాళ్ళ నాన్న పదవి పోయిన తర్వాత, ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ఏదన్నా కేసులో జైలుకి వెళితే ఎంత మనోవేదన వాళ్ళకు ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అంటే వాళ్ళ కళలన్నీ చెదిరిపోయినట్టే కదా. మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ స్వార్థ ఆలోచనల కోసం, మీ నోటి దురుస్తనం వల్ల. ఓకే, పెద్దవాళ్ళు ఉంటే అర్థం చేసుకోగలరు. చిన్నవాళ్ళు ఉన్నారనుకోండి, ఒక 6th class పిల్లడు ఉన్నాడు అనుకుందాం, వాళ్ళ ఫాదర్ మినిస్టరు, 5 సంవత్సరాలు అంటే ఆడికి ఇంటర్మీడియట్ వచ్చేసరికల్లా ఎలాంటి వైభోగం ఉంటుంది? మినిస్టర్ గారు అబ్బాయి అంటే ఇంక మామూలుగా ఉండదు. వాళ్ళు ఆడిందాట పాడింది పాట, కొండ మీద కోతిని తెమ్మన్నా నిమిషాల్లో తీసుకొచ్చి ముందు పెట్టేస్తారు. సరే, టైం బాగోలేదు, ఆ మినిస్టర్గా ఉన్నంతకాలం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, మినిస్టర్గా ఉన్నంతకాలం విచ్చలవిడిగా చలాయించారు, అడ్డు లేదు, అదుపు లేదు, అడిగేవాడు లేడు, ఇన్స్పెక్టర్లు వచ్చి సలాంలు కొట్టేవారు, డిఐజీలు వచ్చి గేట్ల ముందు ఉండేవారు. ఇంత అనుభవం జరిగింది. కట్ చేస్తే ఓడిపోయారు అనుకుందాం 5 సంవత్సరాల తర్వాత. ఆయన గతంలో చేసిన తప్పులు ఏమైనా ఉంటే తీసుకెళ్ళి లోపల పడేశారు. ఆ పిల్లడు ఇంటర్మీడియట్ స్టేజ్కి వస్తాడు. 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 6th class అనుకుంటే ఇంటర్మీడియటే కదా, ఒక 5 ఏళ్ళు నేర్చుకోండి. ఇంటర్మీడియట్ వచ్చి వయసులో ఉన్న కుర్రోడు అవనివ్వండి, లేకపోతే వాళ్ళ అమ్మాయి అవనివ్వండి, మా నాన్న తప్పు చేసి జైలుకి పోయాడని నాకు జస్ట్ ఊహ వచ్చే టైం అది. ఇంటర్మీడియట్ స్టేజ్, మంచి టీనేజ్ ఏజ్, మెచ్యూరిటీ వచ్చే ఏజ్. ఆ ఏజ్లో ఇది వింటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంత బలంగా నాటుకుపోద్ది వాళ్ళకి లైఫ్లో. ఆడేం ఆలోచించాలి? చదువే చదవాలా, వాళ్ళ నాన్న కోసం వెయిట్ చేయాలా? సో నువ్వు చేసిన తప్పులు నీ పిల్లలకి శాపాలుగా మారుతున్నాయి కదా, వాళ్ళకి మనోవేదనకు గురి చేస్తున్నాయి కదా, వాళ్ళకి క్షోభకు గురి చేస్తున్నాయి కదా. ఆడేం చేస్తాడు? కోపాన్న పెంచుకుంటాడు. ఎందుకురా నాన్న వెళ్ళాడు, చుట్టుపక్కల వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ వీళ్ళందరూ ఎత్తి పొడుస్తారు, మీ నాన్న జైలుకి వెళ్ళేటట్టు కదా, మీ నాన్న జైలుకి వెళ్ళేటట్టు కదా అని. సో ఇంట్లో వాళ్ళు అవని చుట్టాలు అవని వీళ్ళు ఏం చెప్తారు? అమ్మ వాళ్ళు కక్ష పూర్తం అమ్మ, తెలుగుదేశం వాళ్ళు అయితే తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వీళ్ళిద్దరి మధ్యన ఉంటుంది కాబట్టి ఈ పంచాయతీ అంతని వాళ్ళు మన మీద కక్ష పెట్టేశారు. చంద్రబాబు నాయుడు కక్ష పెట్టించి ఈయన్ని తీసుకెళ్ళి పెట్టించాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కక్ష పెట్టించాడు, మీ నాన్నగారిని తీసుకెళ్ళి పెట్టించాడు. ఇవే మాటలు వస్తాయి ఇంట్లో. అరే తప్పు చేశాడు నాన్న, తప్పు చేసినప్పుడు శిక్ష పడాలమ్మా, అది ఎవరిదన్నా అని, మనం ఎప్పుడు తప్పులు చేయకూడదు అని ఎంతమంది పేరెంట్స్ లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ ఇలాంటి తప్పులు జరిగినప్పుడు పిల్లలకి చెప్తున్నారు. ఆ ధైర్యం ఉందా? ఆ దమ్ము ఉందా? ఆ నిజాయితీ ఉందా? లేదు, ఎవ్వరూ చెప్పరు. మసిపూసి మారేడుకాయ చేస్తారు. ఆ వయసులోనే వాళ్ళకి విషబీజం నాటుతారు. వాళ్ళ వల్ల ఇలాగయ్యింది, వీళ్ళ వల్ల ఇలాగయ్యింది అంటారు. ఆడేం చేస్తాడు? ఇంకా అక్కడి నుంచి మొదలు పెడతాడు. ఆహా, చంద్రబాబు నాయుడు మా నాన్నే లోపల పెట్టాడు, చంద్రబాబు నాయుడికి కొడుకు ఉండడా? నేను పెద్దోడినవనా? మా నాన్న రాజకీయ వారసత్వం నేను తీసుకోనా? నేను వెళ్తాను, నేను ఆడిని లోపల పెట్టిస్తాను, నేను ఎప్పటికన్నా గెలవపోతానా? ఇది మనం నెక్స్ట్ జనరేషన్కి చెప్పే పాఠాలు ఇవి, వాళ్ళకి నేర్పించే నీతులు ఇవి. దయచేసి వాటిని మానండి. ఎవ్వరూ దేన్ని పట్టుకుపోరు. ఈ కంఠంలో ఊపిరి ఉన్నంత వరకే ఏదన్నాని. అది ఒక్కసారి ఆగిందంటే మనం ఏంటో మనమే తెలియదు. మన వెనకాతలో ఏం చేస్తున్నారు రేపు నువ్వు చూస్తావా ఇంత కట్టుకుపోవడానికి? అందుకని పగలు, ప్రతీకారాలు, కక్షలు, కార్పణ్యాలు ఇది ఒకరిని ఉద్దేశించి చెప్పింది కాదు. ప్రతి ఒక్కరూ, ఒక రాజకీయ పార్టీలనే కాదు, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది ఇది. నెక్స్ట్ జనరేషన్ కన్నా ఒక మంచి రాజకీయ వారసత్వం ఇచ్చే విధంగా దయచేసి అడుగులు వేయండి. ఇది చెప్పినంత మాత్రంలో ఎవరో చేసేస్తారని కాదు, చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి చెప్తున్నాం. వినడం వినకపోవడం అన్నది వాళ్ళు విచక్షణ. ఎవరో వింటారని చెప్పట్లేదు, ఎవరో వినరు అని చెప్పడం మానేం కూడా. జరిగింది వాస్తవాలు చూపిస్తాం. ఈరోజు Vallabhaneni Vamsi Arrest అయ్యారు. మన కొడాలి నాని కూడా ఆల్మోస్ట్ అరెస్ట్ దగ్గరికి వెళ్ళారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఎంక్వైరీ జరుగుతున్నది. రోజా గారు ఎక్కడున్నారో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఆవిడ నగరంలో లేరట, ఆంధ్రప్రదేశ్లో కనిపించట్లేదు, తెలంగాణలో ఎక్కడ కనిపించట్లేదు. మొన్న ఎప్పుడో ఏదో ఒక టెంపుల్లో ఎక్కడ కనిపించారు, అక్కడ కూడా ఏదో పెద్ద వైరల్ అయింది. ఆవిడ ఏదో చేశారని అక్కడ వాళ్ళందరినీ ఏదో చీప్గా చూశారు, ఇంకోటి చూశారని. ఎందుకు మీకు ఆ బాధ? ఏమైంది ఇప్పుడు? ఏమైంది? ఏం పట్టుకెళ్ళిపోయారు మీరు? 5 సంవత్సరాలు దొంగల్లాగా వెళ్ళి దాక్కోవాలా? ఒక మంత్రి స్థాయి వ్యక్తులు, సామాన్యమైన వాళ్ళు కాదు మీరు, పిక్ పాకెటింగ్ వాళ్ళు కాదు. పోలీసు వస్తుంటే భయపడి పక్కెళ్ళి దాక్కోవడానికి. ఒక మంత్రి స్థాయి వాళ్ళు, కోట్లాది మంది మిమ్మల్ని వెన్నుకున్న వాళ్ళు. సో ఇలాంటి దాని మీద మీరు ఇప్పుడు కన్నా సరే పూర్తి స్థాయిలో ఒక మంచితనంతో ముందుకు సాగాలి. ఇక అరెస్టుల పరమైతే కొనసాగింది. కొడాలి రోజా గారికి కూడా ఆల్రెడీ స్కెచ్ ఏంటి, కేసులు ఉన్నాయి. స్కెచ్లు ఏమి అవడం ఏం అవసరం లేదు వీళ్ళకి, వాళ్ళ కేసులు వాళ్ళనే ముంచేస్తున్నాయి. ఫస్ట్ వంశీకి పడింది, నెక్స్ట్ కొడాలికి, నెక్స్ట్ రోజాకి, ద్వారంపూడి గారికి, ఇంకా వరుస పెట్టి ఉన్నారు ఈ లిస్టులో. ఆల్రెడీ పెద్దిరెడ్డి గారికి ఆల్మోస్ట్ అయింది. జోగి రమేష్ మీద కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే చాలా కేసులు ఆయన మీద ఉన్నాయి గతంలో జరిగిన అంశాలు. ఇవన్నీ కూడా వీళ్ళు మెడకు చుట్టుకున్న పరిస్థితి. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ పడుతుంది, కోలుకోలేని దెబ్బ. పెద్దిరెడ్డి గారు అయ్యారంటే వంశీ గారు అవుతున్నారు, వంశీ గారు అయిన తర్వాత కొడాలి, కొడాలి అయ్యాక రోజా, రోజా అయ్యాక ఇంకొక ఎక్స్ వై జెడ్, అంటే వరుస పెట్టి ఆయన చుట్టుముడుతున్నాయి. మరి దీని నుంచి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తారు? ఇప్పుడు కన్నా సరే.